వాడల వాడల కొలువై ఉన్నాడు, వాడల వాడల కొలువై ఉన్నాడు వరమూలియ వరసిద్ధి వినాయకుడు. వాడల వాడల కొలువై ఉన్నాడు వరమూలియ వరసిద్ధి వినాయకుడు. కాస్తంత గరికతో పూజిస్తే కోరిన కోర్కెలు తీర్చేవాడు. కాస్తంత గరికతో పూజిస్తే కోరిన కోర్కెలు తీర్చేవాడు. కరుణ కురిపించు కన్నులతో కామితాలు తీర్చే కల్పతరువు. కరుణ కురిపించు కన్నులతో కామితార్థాలు తీర్చే కల్పతరువు. వాడల వాడల కొలువై ఉన్నాడు వరమూలియ వరసిద్ధి వినాయకుడు. వేవేల నామాలతో విలసిల్లువాడు, వేడుకొంటే ఆదుకొనువాడు. వేవేల నామాలతో విలసిల్లువాడు, వేడుకొంటే ఆదుకొనువాడు. విరివిగా వరాలిచ్చేవాడు, విఘ్నాలు తొలగించువాడు. విరివిగా వరాలిచ్చేవాడు, విఘ్నాలు తొలగించువాడు. వాడవాడల కొలువై ఉన్నాడు వరమూలియ వరసిద్ధి వినాయకుడు. భక్త సులభుడు భవానీ పుత్రుడు, భక్తితో పూజిస్తే ముక్తి నొసగువాడు. భక్త సులభుడు భవానీ పుత్రుడు, భక్తితో పూజిస్తే ముక్తి నొసగువాడు. శక్తి కొలది సేవిస్తే శరణిచ్చువాడు. శక్తి కొలది సేవిస్తే శరణిచ్చువాడు. భుక్తికి లోటు లేకుండా చేయువాడు. భుక్తికి లోటు లేకుండా చేయువాడు. వాడల వాడల కొలువై ఉన్నాడు వరమూలియ వరసిద్ధి వినాయకుడు. వాడల వాడల కొలువై ఉన్నాడు వరమూలియ వరసిద్ధి వినాయకుడు. వాడల వాడల కొలువై ఉన్నాడు వరమూలియ వరసిద్ధి వినాయకుడు. వరమూలియ వరసిద్ధి వినాయకుడు.